హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా సంతోషంతో, అరుణ్ సార్ నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చూశారు కదా, మన 10% షేర్స్ అన్నీ లాస్ అయ్యాయి. రేపు కనుక మీరు మీటింగ్ పెట్టకపోయారనుకో 25% షేర్స్ అన్నీ లాస్లో ఉంటాం. అప్పుడు మన పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి సార్. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు రోజా, నువ్వే ఏదో ఒకటి చెప్పు. ఇంకేముంది సార్, నేను చెప్పే మాటలు మీకు బాధగా అనిపించినా కోపంగా అనిపించినా మీరు నా మాట వినాల్సిందే. ఒకవేళ కనుక మీ నాన్న చనిపోతే మీ నాన్న ప్లేస్లో మీరు ఉండాలి కదండి. ఇక మీ నాన్నది చూసుకునే బాధ్యత మీదే కదండి. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? మా నాన్నను చంపాలని నేనెందుకు చూస్తాను? అయినా మా నాన్న పోస్టు నేనెందుకు తీసుకుంటాను? సార్ ఫస్ట్ ఎమోషన్ని పక్కన పెట్టండి. మన మీద ఆధారపడ్డ చాలామంది కంపెనీస్ ఉన్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. నా మాట విని మీ నాన్న సీట్ని మీరు తీసుకోండి. ఇక వాయుపుత్ర ఎయిర్లైన్స్ సీఈఓగా నేనుంటాను సార్. ఆ తర్వాత మన షేర్స్ అన్నీ కలిసి వస్తాయి సార్. నా మాట విని నేను చెప్పినట్టు చేస్తే మీకే మంచిది సార్. అది కాకుండా నా మాట వినకుండా మీకు నచ్చినట్టు చేస్తే ఇక మన బిజినెస్ కూడా లాస్లో ఉంటాం. ఇక మన కంపెనీకి పెట్టడానికి కూడా ఎవ్వరూ ముందుకు రారు సార్. ఆలోచించండి. దీపం ఉన్నప్పుడు చెక్క పెట్టుకోవాలి, ఇక ఆరిపోతే మనమేం చేసుకుంటాం సార్? సరే రోజా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఈ విషయాన్ని మా మామకి చెప్తాను. చూడండి సార్, మీరు ఇంకా పాలు తాగే పిల్లవాడు కాదు. ప్రతి దానికి మీ అమ్మకు చెప్పడానికి మీరు కూడా మీ సొంత నిర్ణయాలు తీసుకోరా సార్? ఇక మీరే అన్ని బాధ్యతలు తీసుకోవాలి. రేపు మీటింగ్ పెట్టి ఇక మీ నాన్న ప్లేస్లో నేనుంటానని అందరికీ చెప్పండి. ఇక వాయుపుత్ర ఎయిర్లైన్స్లో సీఈఓగా నేనుంటాను సార్. ఈ విషయాల్ని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు సార్. అయినా చూసుకునే బాధ్యత కూడా మనదే కదా సార్. ఓకే రోజా, నువ్వు చెప్పేవి కూడా నిజమే. సరే అయితే రేపు మీటింగ్ పెట్టిస్తాను. ఇక మా నాన్న కుర్చీలో నేను కూర్చుంటాను. ఇక వాయుపుత్ర ఎయిర్లైన్స్ది ఇక నువ్వు చూసుకో. సీఈఓగా నువ్వుండు. All the best Roja. Thank you sir, thank you so much. ఇక మీరు రెస్ట్ తీసుకోండి సార్. రమాదేవి, నీ కొడుకును నా బుట్టలో వేసుకున్నాను. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా సీట్ ఇవ్వమని చెప్తే నన్ను హేళన చేసి మాట్లాడావు కదా. జస్ట్ నాకు పాస్ మార్కులే వచ్చాయని నన్ను తిట్టి వెళ్ళిపోయావు కదా. ఇప్పుడు నేను దానికి తగ్గట్టుగా వాయుపుత్ర సీఈఓగా ఉండబోతున్నాను రమాదేవి. ఇక నీ స్థానాన్ని నేను భర్తీ చేసుకుంటున్నాను. నా అదృష్టాన్ని నేనే కొని తెచ్చుకోవడం అంటే ఇదేనేమో. నా గుడ్లకు అనుకుంటా మా మామయ్య గారు చావు బ్రతుకుల మధ్య ఉన్నారు. దేవుని దయ వల్ల మా మామయ్య గారు చనిపోతే ఇక మా మామయ్య ప్లేస్లో మా వారుంటారు, మా వారి ప్లేస్లో ఇక నేనుంటాను. కంపెనీ నా గుప్పెట్లోకి రావాలని ఎన్నో రోజులు కలలు కన్నాను. ఇప్పుడు నా కల సొంతమైపోతుంది. నన్ను క్షమించండి మామయ్య గారు, మీరు బ్రతకకూడదు, మీరు చనిపోవాలి. చనిపోతేనే కదా కంపెనీ బాధ్యతలన్నీ నాకు వచ్చేది.
కానీ తెలివి తక్కువ సారేమో వాళ్ళ నాన్నను కాపాడుకోవడానికి బెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పించే డాక్టర్ని రప్పిస్తున్నాడు. ఆ డాక్టర్ కనుక మా మామయ్య గారికి ఆపరేషన్ చేస్తే తప్పకుండా మా మామయ్య గారు బ్రతుకుతారు. అలా జరగకుండా ఉండాలంటే డాక్టర్ని కిడ్నాప్ చేపించాలి. ఆ తర్వాత ఇక సీఈఓ కుర్చీలో కూర్చునేది నేనే, మహారాణిని నేను. నేను ఈ ఇంటికి కోడలుగా రావడానికి రాజమణిహారం కోసం సొంత తండ్రిని చంపాలనుకున్నాను. అలాంటిది మా మామయ్య గారిని పైకి పంపించడం అదో లెక్కన సింపుల్గా అయిపోతుంది. అసలేంటో నా అదృష్టాలన్నీ నాకే కలిసి వస్తున్నాయి. ఇటు ఏమో ఇక డాక్టర్స్ టెన్షన్ పడుతూ, మేడం గారు మోహన్ రావు గారిని ఎవరో కిడ్నాప్ చేశారంట. ఇంతలో ప్రేమ్ టెన్షన్ పడుతూ, ఆయన మోహన్ రావు గారిని కిడ్నాప్ చేసే ప్రయత్నం ఇంకెవరికి ఉంటుంది? ఆయన కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఆయన ఎవరికన్నా ఇక్కడ పగుండాలన్నా ఈయన ఇక్కడ ఉండడు, ఫారెన్లో ఉంటాడు. ఇక చామంతి టెన్షన్ పడుతూ, అంటే చూస్తుంటేనే అయ్యగారికి ట్రీట్మెంట్ జరగకూడదని ఎవరో కావాలని ఇదంతా కుట్ర చేస్తున్నారు. మేడం గారు మోహన్ కుమార్ గారిని ఎలాగైనా సరే తొందరగా తీసుకురావాలి. కాస్త లేట్ అయినా హర్షవర్ధన్ గారికి ఆపరేషన్ చేస్తే ఇక ఎన్నటికీ బ్రతకడు, చనిపోతాడు. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, అయినా నా మొగుణ్ణి చంపాలని ఎవరు చూస్తున్నారు? వాళ్ళకి ఎంత ధైర్యం? నా హర్ష ఎవరికి ఏ అన్యాయం చేశారు? ఎవరు ఇంత కుట్ర చేస్తున్నారు? వాళ్ళెవరు నా చేతికి చిక్కాలే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఇక రోజా ముసలి కన్నీళ్లు కారుస్తూ, అత్తయ్య గారు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? టెన్షన్ పడకండి. అయినా డాక్టర్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఏముంటుంది? కానీ అత్తయ్య, మామయ్య గారు ఎవరితోనైనా గొడవ పడ్డాడా? మామయ్య గారికి ఎవరైనా శత్రువులు ఉన్నారా? శత్రువులుంటేనే ఇదంతా చేస్తున్నారు. ఇది రోజా లేదు, హర్షకి ఎవరు శత్రువులు అనేటోళ్ళే లేరు. ఎవరికైనా సరే సహాయం చేసే గుణం ఉంటుంది. అలాంటిది నా హర్ష ఎవరితో గొడవకు దిగడు, ఆ నమ్మకం నాకుంది. కానీ అత్తయ్య భ్రమపడుతున్నారేమో, మీకు తెలియకుండా హర్ష మామయ్య గారికి శత్రువులు ఉండొచ్చేమో, అందుకే ఇదంతా చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి అత్తయ్య, కంపెనీకి సంబంధించిన శత్రువులు ఉండొచ్చు కదా. ఒకవేళ కనుక మామయ్య గారిని చంపితే మామయ్య ఎండి పోస్టును ఎవరైనా తీసుకోవాలని చూస్తున్నారేమో, అందుకేనేమో ఇదంతా ప్లాన్ చేశారు కావచ్చు అత్తయ్య. అనుకున్నట్టుగా అదే కావచ్చు రోజా, వాళ్ళను వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అనుకుంటూ రమాదేవి ఏడుస్తుంటే ఇక రోజా సంతోషంతో, ఏం చేస్తారు అత్తయ్య? నీ మొగుడిని పైకి పంపించాలని నేనే చూస్తున్నాను. నీ మొగుడి పోస్టును నా మొగుడికి ఇవ్వాలని చూస్తున్నాను. ఇక నా మొగుడి పోస్టును నేనుండాలని చూస్తున్నాను. అప్పుడే నాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా సీట్ ఇస్తే ఇంత వచ్చేది కాదు కదా. నా పనేదో నేను చూసుకునేదాన్ని, అలాంటిది నన్ను రెచ్చగొట్టావు. ఇప్పుడు మామయ్య గారిని పైకి పంపిస్తున్నాను అనుకుంటూ రోజా సంతోషపడుతుంటే ఇటు చామంతి టెన్షన్ పడుతూ, బాబుగారు మీరేం టెన్షన్ పడకండి, ఆ డాక్టర్ గారు ఎక్కడున్నారో మనం వెతుకుదాం పదండి బాబుగారు. ఎక్కడని వెతుకుతావు చామ్? అయినా డాక్టర్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఇంకెవరికి ఉంది?
ఏమో బాబుగారు, మన ప్రయత్నం మనం చేయాలి కదా. పదండి బాబుగారు వెళ్దాం, డాక్టర్ ఎక్కడున్నారో మనం వెతుకుదాం. ఇక చంద్రిక బాధపడుతూ, నా భర్తను ఎవరు చంపాలనుకుంటున్నారు? అయినా డాక్టర్ని ఎవరు కిడ్నాప్ చేశారు? అసలు ఏం జరుగుతుంది అమ్మగారు? మన భర్తని ఎవరు చంపాలనుకుంటున్నారు? నాకేం తెలుసు చంద్రిక, నీతో పాటు నేను కూడా ఉన్నాను కదా. ఎవరో కావాలని నా హర్షను చంపుతున్నారని నాకు అర్థమైంది. నా హర్షను నేను కాపాడుకుంటాను అనుకుంటూ రమాదేవి ఏడుస్తుంటే ఇటు రోజా సంతోషంతో ఇక హర్షవర్ధన్ దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు నన్ను క్షమించండి, మీకు కూడా ఒక కంపెనీ ఉంది కదా మామయ్య గారు. ఇక కంపెనీని అరుణ్ సార్కి ఇవ్వబోతున్నాను. ఇక బిజినెస్కి సంబంధించినవన్నీ అరుణ్ సార్ చూసుకుంటారు. ఇక మీరేమో మామయ్య గారు రెస్ట్ తీసుకోండి, అయినా ఉండి ఏం ప్రయోజనం, పైకి వెళ్ళండి, సంతోషంగా ఉండండి. ఇన్ని రోజులు కంపెనీకి సంబంధించినవి చూసుకున్నారు, ఇక మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు మామయ్య గారు, ఇక మీరు పైకి వెళ్ళండి. ఇక ఈ వెంటిలేటర్ని నా చేతులతోనే నేనే తీస్తున్నాను, నన్ను క్షమించండి మామయ్య గారు అనుకుంటూ రోజా నవ్వుతూ ఇక వెంటిలేటర్ని తీయగానే హర్ష ఒక్కసారిగా విలవిలలాడుతుంటే ఇంతలో రమాదేవి వచ్చి, ఏంటి రోజా నా హర్ష రూమ్లోకి ఎందుకు వచ్చావే? నా హర్షకు ఏమైందే? ఇలా ఎందుకు విలవిలలాడుతున్నాడే? ఏమో అత్తయ్య, నాకు కూడా తెలీదు, మామయ్య గారు ఎలా ఉన్నారో చూడ్డానికి వచ్చాను అంతే. గిలగిల కొట్టుకుంటున్నాడు. ఈ విషయాన్ని మీకు చెప్దామని వస్తున్నాను, అంతలోపు మీరు వచ్చారు మా అత్తయ్య గారు. తొందరగా డాక్టర్ని పిలవండి. అత్తయ్య గారు మీరు మామయ్య దగ్గర ఉండండి, నేను డాక్టర్ని పిలుచుకొని వస్తాను. తొందరగా వెళ్ళు రోజా, డాక్టర్ని తీసుకొని రా. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య, కాస్త లేట్గా వస్తుంటే బాగుండు, మామయ్య గారు పైకి పోయేవారు. మీ మాంగళ్యం గట్టిదనుకుంటా, అందుకే బ్రతికి బయటపడ్డాడు అనుకుంటూ రోజా ఇక డాక్టర్ని పిలవగానే ఇక డాక్టర్స్ వెంటనే హర్షను చెక్ చేసి, అసలు మీకు బుద్ధుందా అండి, ఏం చేస్తున్నారు? ఆయన ఈ పేషెంట్ వెంటిలేటర్ని ఎందుకు తీశారు? ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు? అయినా వెంటిలేటర్ని మేమెందుకు తీస్తాం? చూడండి మేడం గారు, వెంటిలేటర్ని తీసేశారు, ఇదే కదా ప్రూఫ్. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నా హర్షని చంపాలని ఎవరు అనుకుంటున్నారు? ఏమైంది అత్తయ్య, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? ఏం చెప్పమంటావు రోజా, నా హర్షను చంపడానికి వెంటిలేటర్ని తీసేశారు, అసలు ఎవరు తీశారో కూడా తెలీదు. మనం ఇక్కడే ఉన్నాం కదా, మరి మన రూమ్లోకి ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు కదా అత్తయ్య. నిజం చెప్పు రోజా, నువ్వే కదా హర్ష రూమ్లోకి వెళ్ళావు, అంటే నా హర్షను చంపాలని నువ్వు చూస్తున్నావా? అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నేను నా చేతులతో మామయ్య గారిని చంపాలని ఎందుకు చూస్తాను? మామయ్య గారు దేవుడు లాంటి వారు, అలాంటి వారికి నేనెందుకు అన్యాయం చేస్తాను అత్తయ్య గారు? మీరన్న మాటకున్న మనసు బాధపడుతుంది అత్తయ్య, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాను.
అనుకుంటూ రోజా ఏడుస్తూ వెళ్తుంటే ఇంతలో అరుణ్ చూసి, ఏమైంది రోజా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చెప్పమంటారు సార్, మామయ్య గారిని నా చేతులతో నేనే చంపాలని చూస్తున్నానంట అత్తయ్య గారు అంటున్నారు. ఆ మాటల్ని సహించలేకపోతున్నాను, అందుకే ఇంట్లో నుంచి వెళ్దామని అనుకుంటున్నాను. నన్ను క్షమించండి సార్, ఇక మీకు కూడా దూరంగా వెళ్తున్నాను. ఆగు రోజా, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అయినా నువ్వు ఇలాంటి పనులు ఎందుకు చేస్తావు? ఇక రమాదేవి కోపంతో, రే అరుణ్, ఏం మాట్లాడుతున్నావురా? ఈ రోజు మీ నాన్నను చంపాలని చూస్తుందిరా, దీని మాయ మాటలు నమ్మకురా. చూడమ్మా, ఇన్ని రోజులు నీ మాట విని రోజాను దూరం పెట్టాను, ఇప్పుడు రోజాతో అంత అసహ్యంగా మాట్లాడతావా? ఇప్పుడు నేను భరించలేనమ్మా. రోజా ఎక్కడుంటే అరుణ్ కూడా అక్కడే ఉంటాడు. రే అరుణ్, అమ్మను విడిచి వెళ్తావురా? వెళ్తానమ్మా, నా భార్య ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. ఇక రోజా మనసులో, ఏంటి సార్ మీరు నాతో పాటు వస్తే మనం ఎక్కడ నుందాం? మనము మన ఇంట్లోనే ఉండాలి, మహారాణిలా ఉండాలి. ఇక మనం బయటికి వెళ్తే తీరని కష్టాలు, ఆ కష్టాలన్నీ భరించడం మనకు అవసరమా? నా మాటలతో ఇప్పుడు అత్తయ్య గారు నన్ను పిలిచి నాకు సారీ చెప్తారు, ఇక తర్వాత ఆ ఇంటికి మహారాణినైపోతాను అనుకుంటూ రోజా ఏడుస్తూ వెళ్తుంటే ఇంతలో రమాదేవి పిలిచి, రోజా ఒక్క నిమిషం ఆగో, ఏదో తెలుసో తెలియకో నిన్నలా బాధ పెట్టాను, నన్ను క్షమించు రోజా. అయ్యో అత్తయ్య గారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? మీరు బాధలో ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. I can understand అత్తయ్య గారు. అరుణ్, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదురా, రోజా ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నాను రా, సరేనా? సరే అమ్మా. ఇక రమాదేవి మనసులో, నా హర్ష కోలుకొని రోజా నీ సంగతి చెప్తాను, నా నోటితోని నీకు సారీ చెప్పించేలా చేశావు కదా, నా కొడుకును బుట్టలో వేసుకుందే కాకుండా నా కొడుకును దూరం చేయాలని చూస్తున్నావు కదా, రోజా వదిలిపెట్టనే, నీ అంతు తర్వాత చూస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.